Welcome to international TV news channel. ఈరోజు మనం మహబూబాద్ జిల్లా ఇనుగుర్తి మండలం ఇనుగుర్తి గ్రామానికి అయితే రావడం జరిగింది. మనతో ఉప సర్పంచ్ గారు మనతో ఉన్నారు. పేరు వచ్చేసి సత్తూరి యాదగిరి గారు. నమస్తే సార్, బాగున్నారా?
బాగానండి. Thank you madam, మీ ఛానల్కు ధన్యవాదాలు. నేను ఇనుగుర్తి సత్తూరి యాదగిరి సర్పంచ్ని, ఉప సర్పంచ్ను. మాకు ఓట్లేసిన ప్రజలకు హృదయం చెప్పుకుంటున్న మా ఊరు గ్రామస్తులకు మేము చేసే డెవలప్మెంటు చాలా పెద్ద ఊరు, మేజర్ గ్రామ పంచాయతీ, లైటింగ్ కానీ మంచినీళ్ళు కానీ మాకు ముందు ముందు చేసే కోరికలు చాలా చాలా మంచి కోరికలు జనంలో తీసుకుపోవాలని తలుచుకున్నాం మేము. మాకొక్కటే సరైన ఈ ఊరుకు నీళ్ళ ట్యాంకీలు కొంచెం చాలా తక్కువ ఉన్నాయి. నీళ్ళ వసరుతూ గుడి చెరువుకేని గుడి చెరువు కాడ నర్సుల గుట్ట అని ఉన్నది. ఆడొక పెద్ద ట్యాంకీ కనుక కట్టితే ఆ నీళ్లు కూడా చాలా మంచి మన ఫిల్టర్ వాటర్ ఉన్నట్టు ఉంటాయి. అది చేయదలుచుకున్నాము మేము. దయచేసి కాంగ్రెస్ పార్టీ నుంచి పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గారికి పోయి మేము కొంచెం నిధులు అనేది మా ఊరు పరిస్థితి చెప్పుకొని ఓ రెండు ట్యాంకీలు శాంక్షన్ చేసుకొని రావాలని అనుకుంటున్నాం. మా చాలా ఒక 10,000 జనాభా కల్లా చాలా పెద్ద ఊరు, చరిత్ర కల్లా ఊరు ఇది. ఈ ఊరును అభివృద్ధి చేయాలనుకుంటే మాకు కొంచెం కాంగ్రెస్ పార్టీ నుంచి సీతక్క గారిని కలుసుకొని మేము ఆ నిధులు తీసుకొని ఊరు డెవలప్ చేయాలనుకుంటాను.
ఒకసారి మీకు ఓటు వేసి గెలిపించిన మీ గ్రామ ప్రజలందరికీ మీరేం చెప్పాలనుకుంటున్నారు?
నాకు ఓటేసి గెలిపించిన నా గ్రామ ప్రజలకు ధన్యవాదాలు. నేను నా యొక్క మంచితనం చేసి మంచితనం చూసి నన్ను ఆ ప్రజలు గెలిపించుకున్నారు. వాళ్లకు నేను 5 సంవత్సరాలు రుణపడి ఉండి వాళ్ళ కష్టకాలాలు కానీ, వాళ్ళ లైటింగ్ కానీ, వాళ్ళ మంచినీళ్ళ సవలతులు కానీ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా ఈ ఊరు మొత్తానికి మొత్తం ఉప సర్పంచ్ని కాబట్టి చూసుకునే బాధ్యతలు మా వంతు పనులు చేసే అది ఉన్నది మాకు.
ఓకే సార్, మీతో మీ పాలక వర్గం ఎలా ఉంటుంది?
మా పాలక వర్గము మా సర్పంచ్ గారు తమ్మటిపల్లి కుమార్ గారు కాంగ్రెస్ పార్టీ, నేను కాంగ్రెస్ పార్టీ సత్తూరు యాదగిరి ఉప సర్పంచ్ను. మేమంతా కలిసి పార్టీ కాకుండా మా పాలక వర్గం ఏ పార్టీ అనకుండా, కాంగ్రెస్ అనకుండా, టీఆర్ఎస్ అనకుండా అంతా కలిసిపోయి కలిసికట్టుగా మా పాలక వర్గం మంచి అభివృద్ధి చేసుకోవాలని మేము తలుచుకున్నాం.
ఓకే సార్, యాజ్ ఉప సర్పంచ్ గెలిచినందుకు మీకు ఎలా అనిపిస్తుంది? What is your feeling sir?
నాకు ఉప సర్పంచ్ చేసినందుకు చాలా ఆనందంగా ఉన్నది. నాకు ఓటేసిన 14వ వార్డు గ్రామ ప్రజలకు నాకు చాలా ఏంటంటే, నాకు ఇక్కడ దగ్గర లేకున్నా కూడా, దూరంగా ఉన్నా కూడా, వాడ ఓ దుక్కున విల్లు దుక్కునున్నా కూడా కోరుకుని నన్ను గెలిపించుకున్నందుకు 5 సంవత్సరాల వాళ్ళకు ఏది ఉన్నా కూడా, ఏ లైటింగ్ కానీ, ఏ మంచినీళ్ళ వసతి కానీ అన్నీ చూసుకొని, ఒక వాడే కాకుండా ఉప సర్పంచ్ కాబట్టి 14 వార్డులలో ఎనుగుర్తిని మొత్తం చూసుకుంటానికి నేను సిద్ధంగా ఉన్నాను.
ఓకే సార్, మా ఛానల్ ద్వారా ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా మీరు?
మీ ఛానల్ వరకు కాస్త మమ్మల్ని కొంచెం ఏదైనా కూడా, ఏ ఛానల్ అయినా కూడా దయచేసి మమ్మల్ని ముందు ముందు తీసుకుపోవాలని కోరుకుంటున్నాం.
Okay sir, thank you. So ఇదండి టుడే ఇంటర్వ్యూ. Thank you.